కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. బేగంపేట విమానాశ్రయంలో రాష్ట్ర మంత్రులతో కలిసి పలు అంశాలపై చర్చించారు. తెలంగాణ పర్యటనకు విచ్చేసిన కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు, రేడియల్ రోడ్ల నిర్మాణాలపై గడ్కరీతో కూలంకషంగా చర్చించారు. ఇప్పటికే టెండర్లను ఆహ్వానించిన ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగానికి వీలైనంత త్వరగా ఫైనాన్షియల్ కేబినెట్ ఆమోదం తెలపాలని కేంద్ర మంత్రిని సీఎం కోరారు. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగంతో పాటు దక్షిణ భాగాన్ని ఏకకాలంలో పూర్తి చేసేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. NH 765లోని హైదరాబాద్ శ్రీశైలం సెక్షన్కు సంబంధించి మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ మంజూరు చేయాలని, హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను వీలైనంత త్వరగా మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్లను కలుపుతూ రేడియల్ రోడ్ల అభివృద్ధి ఆవశ్యకతను కేంద్ర మంత్రికి వివరించారు. హైదరాబాద్ డిండి, మన్ననూరు, హైదరాబాద్ మంచిర్యాల గ్రీన్ఫీల్డ్ హైవే, ఓఆర్ఆర్ నుంచి మన్నెగూడ వరకు రేడియల్ రోడ్డు అభివృద్ధి పనులకు సంబంధించి వెంటనే నిధులు మంజూరు చేయాలని కేంద్ర మంత్రి గడ్కరీకి విన్నవించారు. ఈ సమావేశంలో సీఎంతో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీలు మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్, సలహాదారులు హర్కర వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.